Common man voice నినాదం. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాము. మొత్తం మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి 5 నెలలు కావస్తా ఉంది. అయితే గతంలో ఉన్న ప్రభుత్వం సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పింది, అర్జీలు తీసుకునింది. అయితే సమస్యలు ఏం పరిష్కారం కావడం లేదు. ఇక్కడ ఉండే వాళ్ళంతా మన ముందు కనబడే వాళ్ళు ఎరుకల కులానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళంతా కూడా ఎస్టీలు. మామూలుగా ఎస్టీలు అంటేనే అక్కడక్కడ పోయి గుంపులు గుంపులుగా బతికేవాళ్ళు మనం మన చరిత్రలో. అట్లాంటిది వీళ్ళు ఇక్కడ ఏకలవ్య ఎరుకల సంఘం అని సంఘం పెట్టుకొని కూడా ప్రభుత్వం ఏమో SC ST sub plan నిధులు అని, లేకపోతే వాళ్ళకి సపరేట్ నిధులు అని చెప్పి చెప్పుకొస్తుంటారు. అయితే వీళ్ళకి మాత్రం ఎటువంటి ఇవి రావడం వల్ల ఈ మధ్య కాలంలో ఉపాధి కూడా చాలా తగ్గిపోయింది. వీళ్ళు మామూలుగా ఈ కూలి పనులకి వెళ్ళడం కానీ, మామూలుగా ఆ చీరలు అమ్ముకోవడం, లేకపోతే ఉప్పు అమ్ముకోవడం, బుట్టలు అల్లుకోవడం, ఇట్లాంటివి అమ్ముకుంటా వస్తారు వీళ్ళు. అది వాళ్ళతో నేరుగా అడిగి కనుక్కుందాం, ఏం అసలు వాళ్ళకి ఇప్పుడు ఉపాధి చాలా కష్టంగా ఉంది. లోన్లు, ప్రభుత్వ లోన్లు ఏమో అన్ని ఉద్యోగాలంతా ఎస్టీలకే అంటా ఉంటారు, ఆ లోన్లు అంతా ఎస్టీలకే అంటా ఉంటారు. వీళ్ళకి వచ్చిందా లేదా, ఉద్యోగాలు వచ్చిందా లేదా, లోన్లు వచ్చినాయా లేదా అనేది కనుక్కుందాం. మీకు లోన్లు వస్తా ఉన్నాయా?
మేము గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాము. ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా మాకు ఎటువంటి లోన్లు కానీ సబ్సిడీలు కానీ మాకు అందలేదు.
ఒక్కసారి కూడా తీసుకోలేదు మీరు?
తీసుకోలేదు.
ఏం పేరు మీ పేరు?
నా పేరు లక్ష్మయ్య మంగడి.
మీ బంధువులకి ఏమైనా వచ్చిందా?
మా బంధువులు కూడా ఎవరికి ఇటువంటి లోన్లు సంబంధించినవి ఏవి అందలేదు, మాకు అందలేదు.
అందలేదు.
గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాము.
ఎక్కడ ఉంటారు మీరు?
మేము కురకాల పద్మానగర్లో ఉంటున్నాము. కురకాల జీపాల
కురకాలంలో.
జీపాల పంచాయతీ.
పంచాయతీ ఉంటున్నాం, రేణిగుంట మండలం. అది
ఏమైనా మీకు ఉద్యోగాలు ఏమైనా వస్తాడా మీ బిడ్డలకి?
ఏమి ఉద్యోగాలు ఏం రాలేదు. ప్రభుత్వం నుంచి లోన్లు ఏం రాలేదు. పోతే మాది కురకాల జీపాల పంచాయతీ రేణిగుంట మండలంలో ఉన్నాము. ఎస్టీ ఎరుకల. మా వృత్తిపరంగా గుడ్డల వ్యాపారము, పప్పుల వ్యాపారం చేసుకుని బతుకుతున్నాము.
చిన్న చిన్నగా కొనుక్కుంటారు, కేజీ, అర కేజీ, కాలు కేజీ తిరిగి తిరిగి ఊరు ఊరు గ్రామ గ్రామం తిరిగి అమ్ముతారు, అంతే కదా?
చిన్న చిన్నగా కోలుకుంటా ఉన్నాం మేము. ఊరూరు తిరిగి ఊరూరు తిరిగి గ్రామ గ్రామం తిరిగి వ్యాపారం చేసుకుంటూ ఉంటాము.
ఇంటింటికి తిరిగి అమ్ముతారు.
చీరలు పప్పులు అమ్ముతూ ఉంటాము.
ఏం పని చేస్తారు తల్లి?
మేము శారీస్ వ్యాపారం చేస్తాం.
ఇప్పుడు ఎట్లా దానికి పెట్టుబడి ఎట్లా?
మాకు శారీ పెట్టుబడి బండికి సరిపోకే లోన్ కోసం తిరుగుతున్నాము. మాకు ప్రభుత్వం నుంచి ఏ మాత్రం రాలేదు.
తిరిగారా? బ్యాంక్ అధికారిని కలిసారా?
మాకు ఎవరు సహాయం చేయలేదు కదా సార్. పలాని లోన్ ఇస్తామని కూడా ఎవరు ముందుకు వచ్చి మాకు చెప్పట్లేదు.
డ్వాక్రా సంఘాల ద్వారా డబ్బులు తీసుకుంటారా?
తీసుకున్నాం.
అవి సరిపోవడం లేదా?
అయినా అప్పటికి మాకు 1 ఇయర్కే సరిపోతాయి కదా సార్. అప్పుడు మాకు మళ్ళీ తక్కువ అయిపోతాయి లోడు. అప్పుడు మాకు కొంచెం దానికి తగ్గిపోతా ఉంటాయి.
మీరు ఏం చదువుకున్నారు?
నేను 8th వరకు చదువుకున్నాను.
మీరు బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారా మీ వాళ్ళలో?
నేను చదువుకున్నాను.
బాగుంది.
పాపం వీళ్ళకి చదువు కూడా పెద్దగా లేదు. ప్రభుత్వం లోన్ బ్యాంకుకి వెళ్తూ చుట్టూరు తిరిగినా కానీ లోన్ ఇవ్వడం లేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మామూలుగా మనం వింటా ఉంటాం, ఎస్టీలకి పెద్ద ఎత్తున వాళ్ళకే లోన్లు ఇచ్చేస్తారు, ఉద్యోగాలు ఇచ్చేస్తారు అని చెప్పుకొస్తా ఉంటారు. అయితే లాస్ట్ కి ఒకటి కూడా వచ్చినట్టు కనబడటంలా. కాబట్టి ప్రభుత్వం రాజ్యాంగ పరంగా ఏమో వీళ్ళకి మంచి రక్షణ ఉన్నట్టు కనబడుతుంది. అయితే వాస్తవంగా ఏమి ఇవ్వడం లే,
ఇస్తానన్నారు కానీ ఒక్కళ్ళు కూడా ఏం లేదు, ఇవ్వలేదు.
ఇక్కడ SC ST సబ్ ప్లాన్ కింద కూడా మనకి ఏమి కమిటీ హాల్ కానీ, ఏదైనా సంబంధించిన గ్రంథాలయం కానీ, సామాజిక భవనాలు కానీ ఎటువంటి మనకు
మటుకు ఏం పట్టించుకోలేదు మాకు.
ఏమి లేదు, ఏమి లేదు.
అందలేదు. అటువంటి ఏం లేవు. లోన్ సంబంధించినవి కూడా ఏం లేవు. లోన్ కూడా అందలేదు మనకు.
ఏదైనా చిన్న చిన్న పనులు
ఇది అసలు విషయము. కాబట్టి ఇప్పటికన్నా కూటమి ప్రభుత్వం పట్టించుకొని ఆ కురకాలువ జీపాలకు సంబంధించిన ఈ ప్రజలకు సంబంధించి సమస్యలన్నీ కూడా, అది కుర్ర ఎస్టీలకు సంబంధించిన సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి
20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం కదా, ఏది కానీ ఏ సమస్యలు కానీ మాకు కొంచెం చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకోలేదు ఎవరు కూడా.
సబ్సిడీ లోన్ ఇస్తానన్నారు, ఇంతవరకు మాకు అందలేదు సార్. ఎస్టీకి సబ్సిడీ లోన్ ఇస్తానన్నారు కానీ మాకు ఇంతవరకు లేదు. ఇంతవరకు ఏ గవర్నమెంట్ నుంచి మేము తీసుకుంది లేదు.
ఓకే ఓకే
మేము కూడా బాధలు అవుతాం కానీ ఏ సబ్జెక్ట్ రాలేదు.
బాతులు మేపుకుంటారా?
ఈ
పెట్టుబడి ఏం చేస్తాంటారు బాతులకి?
పెట్టుబడి మేమే పెట్టుకుంటున్నాం. అప్పులు తెప్పి అప్పులు చేసి పెట్టుకుంటున్నాం.
అప్పులు చేసి వడ్డీ ఎంత కడతాంటారు?
3 రూపాయలు వడ్డీ కడుతున్నాం.
3 రూపాయలు వడ్డీ. మామూలుగా అయితే చాలా చోట్ల ఎక్కువ వడ్డీ కూడా ఉంది. పాపం వీళ్ళకి ఎవరో 3 రూపాయలు వడ్డీకి ఇస్తా ఉన్నారు. 3 రూపాయల వడ్డీ కూడా కట్టడం కష్టం కదా. మామూలుగా ప్రభుత్వం ఇచ్చే లోన్లలో అయితే రూపాయి లేకపోతే ముక్కాలు రూపాయి అటు వడ్డీ ఉంటది. వీళ్ళకి 3 రూపాయల వడ్డీ అంటే సంపాదించిందంటే వడ్డీలు కట్టుకోవడానికి సరిపోతుంది. కాబట్టి అట్లాంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం యోచించి ఖచ్చితంగా వీళ్ళకి లోన్లు ఇవ్వాలని చెప్పేసి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.